హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. ఈరోజు రెసిపీ వచ్చి మంచి మామిడికాయ వేసిన చేపల పులుసు సూపర్ ఉంటుంది. మామిడికాయ సీజన్ అయిపోయేలోగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా కొన్ని ఆనియన్స్, టమాటో, కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి బాండీలో ఆయిల్, ఆనియన్ అండ్ కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. దానికన్నా ముందుగా అయితే చేపలు నీట్గా కడుక్కొని పసుపు, కారం, సాల్ట్, జీరా పౌడర్, ధనియా పౌడర్ మన టేస్ట్కి తగ్గట్టు అన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఈ ప్రాసెస్ అయితే మసాలా ఫ్రై అయ్యాక ముక్కల్ని అయితే ఇలా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగి మళ్ళీ తిప్పుకోవాలి చేప ముక్కల్ని అయితే. తర్వాత చింతపండు, నానబెట్టుకున్న చింతపండుని అయితే పిండేసి వేసుకోవాలి గుజ్జు. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇలా గుజ్జంతా పిండి వేసుకోవాలి చక్కగా. చూసారా, ఇలా చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు వరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి సీజన్ అయ్యేలోగా. నెక్స్ట్ వచ్చి కావాల్సినంత వాటర్ వేసుకోవాలి, మనకి పులుసు ఎలా కావాలంటే అలా. తర్వాత ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని పీల్ చేసి ముక్కలు యాడ్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ మామిడికాయలోనే టేస్ట్ ఉంటుంది. మా మమ్మీ అయితే మామిడికాయ సీజన్లో తప్పకుండా చాలాసార్లు చేస్తూ ఉంటుంది పులుసు అయితే. మా మమ్మీ రెసిపీ ఇది. చూసారా, చెప్తుంటేనే నాకైతే నోరు ఊరుతుంది. చూడ్డానికి ఎంత బాగుంది చూసారా. చూడ్డానికే కాదు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు తినని వాళ్ళు, మాకు తెలుసు అన్న వాళ్ళు కామెంట్లో పెట్టండి. వేడి వేడి అన్నంలో పులుసు వేసుకొని తింటే అబ్బబ్బబ్బ నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకొక 10 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, నెక్స్ట్ అయితే ప్లేట్లో సర్వ్ చేస్తున్నా. బావకైతే భలే నచ్చేసింది. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి, కారం, పులుపు, ఉప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.